హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే మీకు ఒక మంచి విషయాన్ని అయితే షేర్ చెయ్యాలి. కొన్ని విషయాలు అంటే నేను చూసిన నాకు తెలిసిన విషయాలను అయితే చెప్పాలి అనుకుంటున్నా. మీకు చూస్తుంటేనే అర్థమవుతుందేమో, ఏంటి చార్ట్స్ బొమ్మలు ఇలా చూపిస్తున్నాను అనుకుంటున్నారేమో. ఇలా మీరు చూస్తూ ఉండండి, ఇదేంటో మీకే తెలుస్తుంది. నేను ఇది వరకు కూడా షార్ట్లో చెప్పానన్నమాట. కొన్ని రోజులుగా స్కూల్ కంటే కూడా ఇంకా చిన్న పాప కదా, అంటే భోజనం నిద్ర మంచిగా ఉండాలి, ఆడుతూ పాడుతూ ఉండవలసిన ఏజ్లో ఎక్కడికి పంపాలో అక్కడికే పంపిస్తున్నా అని ఒక వీడియో అయితే షార్ట్ అయితే పెట్టాను. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నేను ఒకసారి వెళ్ళి, అంటే మా పాప మార్నింగ్ వెళ్ళిన నుండి కూడా నేను ఎప్పుడు వెళ్తే అప్పుడు వరకు రావడం లేదనమాట. కనీసం వెళ్ళిన నుండి కూడా ఫస్ట్ డే స్టార్టింగ్ డే కూడా వచ్చేస్తాను అని ఏడవలేదన్నమాట. మధ్య మధ్యలో టీచర్స్కి ఫోన్ చేసి ఎలా ఉంది అంటే చక్కగా ఆడుకుంటుంది అని చెప్తున్నారు. సరే ఒకసారి అంత ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, ఒకసారి వెళ్దామనే ఉద్దేశంతో అయితే ఈరోజైతే మా ఊర్లో ఉండే అంగన్వాడీ కేంద్రానికి అయితే చూద్దామని వచ్చాను. అయితే నిజంగా నాకైతే భలే అనిపించిందండి. నేను ఒక విధంగా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అక్కడైతే చాలా ఇంట్రెస్ట్గా పిల్లలకి ఇంట్లో కూడా అన్ని రకాల యాక్టివిటీస్తో ఉన్న బొమ్మలైతే ఉండవండి. మనకి గవర్నమెంట్ అయితే అంగన్వాడీలో ఎంత మంచి పిల్లలకి బొమ్మలైతే అంటే ఇస్తున్నారంటే మీరే చూడండి. చాలా అంటే చాలా రకాలన్నమాట. బుక్స్ కానీ, బ్లాక్స్ కానీ, బాల్స్, చార్ట్స్, పిల్లలకి మంచి డెవలప్ అయ్యే అంటే బ్రెయిన్ డెవలప్ చేసే బొమ్మలు కానీ, చార్ట్స్ కానీ, వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నమాట. మనం ఇంట్లో కొనుక్కున్నా కూడా ఇన్ని కొనుక్కోలేమన్నమాట. 1-2 తీసుకుంటాం, ఇన్ని అయితే తీసుకోలేం కదా. కానీ ఆ స్కూల్లో మాత్రం చాలా రకాలు ఉంటున్నాయండి. బుక్స్ అయితే మంచి మంచి బొమ్మలతో అంటే పిల్లల్ని అట్రాక్ట్ చేసుకునేలాగా అంత బాగుంటున్నాయి. అలా అని రోజు అన్నీ ఇచ్చేస్తారు అని చెప్పట్లేదు, రోజుకొకటి 2, 3 అలా యాక్టివిటీస్, కలర్స్ అని, చార్ట్స్, ఇలా ఏబిసిడీలు, యానిమల్స్, నెంబర్స్, ఇలా ఆలు బ్లాక్స్ టైప్లో అంటే మ్యాగ్నెట్లా వచ్చేవి, అంటే చాలా అంటే చాలా రకాలు ఉన్నాయన్నమాట. నాకైతే భలే నచ్చేసాయి. పిల్లలు ఇలా ఆడుతూ పాడుతూ ఉన్నప్పుడు ఇంక ఇంటికి ఎందుకు రావాలనుకుంటారు.
సాత్విక చాలా బాగా పెట్టింది కదా. ఇప్పుడు ఇది తీసేద్దాం. ఇవి ఏంటో తెలుసా? ఏంటివి? 1 2లు. ఏంటివి? ఇదేంటిది? 1. ఏంటిది? గట్టి చెప్పండి, గట్టిగా చెప్పాలి. ఏంటిది? 1. వెరీ గుడ్, చాలా బాగా చెప్తున్నారా. మరి ఇదేంటిది? ఇదేంటిది? 2. ఏంటిది? ఇదేంటిది?
చూస్తున్నారు కదా ఎంత చక్కగా పిల్లలందరినీ కూర్చోబెట్టి కూడా టీచర్ ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో. రోజు కూడా వాళ్ళకి అలా నలుగురితో ఉండడం వలన చాలా యాక్టివ్ అవుతారు. మళ్ళీ వీళ్ళ ఫుడ్ అయితే ఎంత పౌష్టిక ఆహారం అంటే, అంతేకాకుండా రోజుకి ఈ మెన్యూ అని గవర్నమెంట్ ఆర్డర్ అన్నమాట. అక్కడ వాళ్ళు ఆర్డర్ చేస్తున్నారు ఇలాగే పెట్టాలి అనేసి. చూడండి, మండే టు సాటర్డే వరకు కూడా ఇలా మెన్యూ ఫాలో అవుతారనమాట. హెల్తీ ఫుడ్ రోజు కూడా పిల్లలకి ఇష్టం ఉండేలా ఎగ్స్, పప్పు, ఆకుకూరలు, కూరగాయలు వేసి పప్పు ఇలా చాలా రకాలుగా చేస్తుంటారు. అంటే రోజుకొకటి గవర్నమెంట్ ఏం ఆర్డర్ చేస్తే అది చేయాలన్నమాట. టైం టు టైం పిల్లలకు కూడా అన్నీ మంచిగా, అంటే చెప్పాను కదా హెల్తీ ఫుడ్ అని, ప్రతి ఒక్కరికి కూడా రోజుకొక ఎగ్ ఇస్తారు. అలాగే ఫుడ్ అయితే చూడండి చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు హైట్, వెయిట్ అన్నీ కూడా మనకి చెప్తూ ఉంటారు. పిల్లలే కాదు, ప్రెగ్నెన్సీ లేడీస్కి అయితే వాళ్ళకైతే ఎన్ని ఫెసిలిటీస్ అంటే మనం ఎందుకో తక్కువ యూస్ చేసుకుంటాం అనుకుంటున్నాను. నేను వెళ్ళే కనిపించింది, నాకైతే బాగా నచ్చింది. అన్నీ మంచి మంచి బొమ్మలు, పిల్లలకి ఎలా ఉండాలో అలా చూసుకోవడం, ఇలా ఫుడ్ పెట్టడం, ఆడిపించడం, బయట అయితే గ్రౌండ్లో ఆడిపించడం, ఇలా చాలానే బాగున్నాయి. చూడండి ఫుడ్ అయితే ఎంత బాగుంటుందో. ఒకప్పుడు అంగన్వాడీ అనగానే నిజంగా వెళ్ళేది ఫుడ్ కోసమేనండి. ఎందుకంటే కొద్దిమంది పేదవాళ్ళు ఉంటారు, చిన్న తరగతి వాళ్ళు, తక్కువ క్యాస్ట్ వాళ్ళు, అలా ఇలా ఏమీ లేకుండా కూడా ప్రతి పిల్లల్ని బాగా ఒకేలా చూసుకునేలా ప్రతి గ్రామంలోనే ఒక అంగన్వాడీ కేంద్రం అయితే ఉంటుంది కదా. అక్కడైతే ఫుడ్ అంటే మంచి ఫుడ్ ఇస్తారు, తినచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళేవాళ్ళమాట. ఇప్పుడు చాలామంది వెళ్ళట్లేదు, మనం ఇచ్చిన ఫెసిలిటీస్ని ఎందుకో యూస్ చేసుకోవట్లేదు అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చాక తెలిసిందనమాట నాకైతే. అలాగే ఇదివరకు నాకు ఇన్ని విషయాలు అయితే తెలీదు, ఇలా ఇలా పెడతారు, ఇలా ఇన్ని ఇస్తారు అనేసి. నాకు బాగా నచ్చింది ఏంటంటే వీళ్ళ దగ్గర ఉండే బొమ్మలండి బాబు. మంచి యాక్టివిటీస్. మనం బయట కొన్నామంటే ప్రతి సెట్ కూడా ఒక్కొక్కటి 500-500 ఉంటుంది. అంత మంచి మంచి ఉన్నాయన్నమాట. మన ఇంట్లో అయితే ఎన్ని కొనాలంటే కొనలేం కదా అసలు.
మీ పాప 16 కేజీలు ఉంది కాబట్టి మీ పాప ఈ 16 దీంట్లో చూడండి, 16 గ్రీన్లోనే ఉంది. అంటే మీ పాపకి వయసుకు తగ్గ ఎత్తు ఉంది, ఎత్తుకు తగ్గ బరువు కూడా ఉంది. ఇందులో వస్తే పాప నార్మల్లో ఉన్నట్టు, ఎల్లోలో వస్తే సెకండ్ గ్రేడ్లో ఉన్నట్టు, ఈ రెడ్లో వస్తే సివియర్ అయిపోయినట్టు. అంటే ఈ సివియర్ వచ్చింది అంటే మనం ఇంకా కోలుకోవడము చాలా కష్టం. అదే ఎల్లోలో ఉందనుకోండి, గ్రీన్లో తెచ్చుకోవచ్చు. గ్రీన్లో ఉంటే ఇంకా మనకు వయసుకు తగ్గ బరువు ఉన్నట్టని, బరువు తగ్గ ఎత్తు ఉన్నట్టు.
మేడం, మీరు ఎన్ని రోజులకి ఇది వెయిట్ చేస్తూ ఉంటారు?
మేము మంత్కి ఒక అంటే నెలకు ఒక రోజు తీస్తాం, 1వ తేదీని తీస్తాం. ప్రతి నెల 1వ తేదీన మేము బరువు చూస్తాం. మరి ప్రతి నెల మీకు మీ పాప ఏ దీంట్లో ఉంది, ఏ గ్రేడ్లో ఉంది అనేది మేము చూసి మీకు చెప్తాం. అమ్మాయికి వచ్చి చూస్తాను రండి.
Okay, thank you.
117 ఉంది మీ పాప.
కరెక్ట్గా ఉందా హైట్?
కరెక్ట్గా అంటే బరువు తగ్గ ఎత్తు కూడా ఉంది. ఇది కూడా మేము మంత్కి ఒకసారి తీస్తాం. బరువు చూసేటప్పుడు కంపల్సరీగా హైట్ వెయిట్ ఒకేసారి చూస్తాం.
Height, weight. మేడం, బుక్స్ కూడా ఇస్తారా పిల్లలకి?
బుక్స్ కూడా ఇస్తాం, చేస్తాం.
ప్రొవైడ్ చేస్తారా?
ఇంగ్లీష్ బుక్లు, వర్క్ బుక్లు ఇస్తాం. ఏంటిది? గడియారం. ఏంటిది? గడియారం. మనము టైమింగ్ చెప్తాం. ముట్ట నేను చెప్తాను, మీరు వినాలి. ఒరే, మీరు ఇది ఎప్పుడైనా చూసారా? ఏంటిది? పడవ. ఏంటిది? ఎప్పుడైనా చూసారా పడవని? పడవ దేంట్లో ఉంటది? వెళ్తుంది నీటిలో. ఎందులో వెళ్తుంది? నీటిలో వెళ్తుంది. పడవ ఎందులో వెళ్తుంది? నీటిలో. మనం ఇలా వేస్తే ఇలా వెళ్ళిపోతుంది వేగంగా. నీటిలోని స్పీడ్గా పడవ వెళ్తుంది, తెలుసు కదా. ఇది గడియారం. మనకు మేమే ఇంట్లో టైం చెప్తుంది. ఇంట్లో ఎవరికైనా ఉందా గడియారం? ఎవరి దగ్గర ఉంది? అందరింట్లో గడియారం ఉందా? ఉదయం లేవగానే టైం చూస్తారా? మన అంగన్వాడికి ఎన్ని గంటలకు రావాలి? 9 గంటలకి. ఎన్ని గంటలకు రావాలి? 9 గంటలకి. ఉదయం 9 గంటల తర్వాత 10 గంటలకి ఏం తింటాము? గుడ్డు. ఏం తింటాము? 12 గంటలకి ఏం తింటాము? బొవ్వ, అన్నం. అన్నం తింటాం. 12 గంటలకి ఏం తింటాము? అన్నం. సాయంత్రం ఏం చేస్తాం? పాలు తాగుతాం. ఏం చేస్తాం?
మీరందరూ చూసే ఉంటారు అనుకుంటాను ఈ వీడియోని. చూస్తున్నారు కదా, ఇంత మంచి యాక్టివిటీస్. మళ్ళీ నేను చెప్తున్నా, నాకైతే భలే నచ్చేసింది. వీలైనంత వరకు కూడా మన పిల్లల్ని గవర్నమెంట్ ఇచ్చే ఫెసిలిటీస్ని యూజ్ చేసుకుందామండి. చాలా బాగుంది. ఈ అంగన్వాడీ కేంద్రానికి పంపించండి అందరూ కూడా. నాకైతే ముందు చాలా నెగిటివ్ థింకింగ్ ఉండేది, కానీ పంపించాక చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అన్నమాట.
మనం నర్సరీకి అయితే ప్రైవేట్ స్కూల్స్ ఇలా పంపిస్తూ ఉంటాం కదా. ఇలా పంపించినప్పుడు మనం ఫీజు ఇవ్వడం వల్ల అయితే కొంచెం కేరింగ్గా తీసుకుంటారు. కానీ ఇన్ని ఫెసిలిటీస్ అయితే ఉండవు కదండి. కానీ అక్కడ ప్రతి పిల్లల్ని కూడా చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళ హైటు, వెయిట్, అలాగే వారి హెల్త్ని కూడా అబ్జర్వ్ చేసి వాళ్ళకి మన పేరెంట్స్కి ఇలా చెప్తూ ఉంటారనమాట. వాళ్ళు పెట్టిన ఫుడ్డే కాకుండా మంచిగా ఇంట్లో ఇలా హైట్ తక్కువ ఉన్నారు, వెయిట్ తక్కువ ఉన్నారు, ఇలా గ్రోత్ అవ్వడానికి చాలా సలహాలు అయితే ఇస్తారు. మనకైతే తెలిసిందే, ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే ఇంకా ఇంకా మంచి ఫుడ్ ఇస్తున్నారనమాట. మనకి ఇది మాత్రం మ్యాక్సిమం తెలుస్తుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ వాళ్ళమైతే వ్యాక్సిన్స్ వేసుకోవాలి అనే ఉద్దేశంతో అయితే పేర్లు రాపించి స్టాక్ తీసుకోవడానికి మాత్రమే వెళ్తుంటాం. అంతేగాని పిల్లల్ని పంపించడానికి అయితే చాలా తక్కువ మందే ఇష్టపడతారు. కానీ అక్కడ ఉండే వాతావరణం బట్టి వాటి బట్టి అయితే నాకైతే బాగా నచ్చింది.
ఈ అమ్మాయి 52 కేజీలు ఉంది. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అంటే మేము ప్రెగ్నెంట్కి కూడా ప్రతి నెల ఒకసారి 1వ తేదీని బరువు చూస్తాం. వాళ్ళకి సరిపోయిన స్టాకులు ఇస్తాము, పౌష్టికాహారం ఇస్తాము, గుడ్డు, పాలు అన్నీ ఇస్తాము. నెలకి 25 గుడ్లు ఇస్తాము. ప్రెగ్నెంట్కి 5 లీటర్ల పాలు ఒక నెలకి, ఒక 3 కేజీలు రైసు, ఒక అర లీటరు ఆయిల్, 25 గుడ్లు, కందిపప్పు కేజీ. ఇదంతా బాల సంజీవని 6 ఐటమ్స్. ఈ ఐటమ్స్ కూడా ఒక ప్రెగ్నెంట్కి ఒక మంత్కి.
ఓకే.
7 నెలల నుండి 3 సంవత్సరాల బేబీకి మనం ఇచ్చే స్టాకు 2 కేజీలన్నర బాలామృతం పిండి, 2 లీటర్లన్నర పాలు, 25 గుడ్లు. ఈ 3 ఐటమ్స్ ఒక నెలకి మనము ఈ తల్లికి ఇస్తున్నాం.
చూస్తున్నారు కదా, ఎంత ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా ఆడిపిస్తున్నారంటే, పిల్లలు ఇలా నలుగురితో కలిసి ఆడుకోవడం వల్ల, చదువుకోవడం వల్ల వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇలా పంపించడం వల్ల నాకు బాగా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మళ్ళీ అదే చెప్తున్నా, పిల్లల యాక్టివిటీస్కి అయితే చాలా రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. నాకు అది బాగా నచ్చిందనమాట. ఇంకా మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ పిల్లల్ని అంగన్వాడీకి అయితే పంపించండి. మనకు గవర్నమెంట్ ఇచ్చే ఫెసిలిటీస్ని అయితే మనం యూస్ చేసుకుందాం అనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే అంగన్వాడీలో వెళ్ళి తెలుసుకోండి. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్, చిన్న పిల్లల వాళ్ళకి ఇవ్వాల్సిన స్టాక్స్ అయితే తీసుకోవాల్సి ఉంటే మీరు చక్కగా వెళ్ళి అడిగి తీసుకోవచ్చు.
ప్రతి గ్రామంలోని కూడా ఉంటాయి కాబట్టి. ఇంకోటి ఏంటంటే ప్రతి పిల్లలకు కూడా ఈ అంగన్వాడీ అనేది సేఫ్ జోన్ అంటే పిల్లలు చక్కగా అక్కడ సేఫ్గా ఉంటారన్నమాట. మనం ఎక్కడికి వెళ్ళాలనుకున్నా, ఏదైనా పని మీద వెళ్ళాలనుకున్నా మంచి ప్లేస్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel.